అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 9⃣6⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 283. ఆడదాని బొంకు గోడబెట్టిన రీతి పురుషవరుని బొంకు పూరి తడక స్త్రీల నేర్పు భువిని చీకురాయి తపంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆడదాని అబద్ధము గోడ కట్టినట్లుండును. పురుషుని అసత్యము పూరి తడకవలె స్థిరముగా ఉండదు. ఆడవారి నైపుణ్యం ఈ భూమిపై స్థిరంగా కనిపించును. Vemana Padyalu --- 284. ఆడదాని మాట నరకాసుకైనను నమ్మగూడదెట్టి నాతినైన కాదనుచును నమ్మకానల విడుచురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆడదాని మాట ప్రకారం నడుచుకున్న అడవుల పాలవుట నిజము. ఆడదానిని నమ్మకూడదు. ఎటువంటి స్త్రీనైనా నమ్మకూడదు. Vemana Padyalu --- 285. ఆడనెరిగిన మగువ ఎనువెరుగు చనువెరుగు ముదముతోడ మగని మోహమెరుగు విభుని శ్రేష్ఠ గుణము వేశ్య తానెరుగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: చనువుగా ప్రేమతో స్త్రీ మగని మనస్సు రంజిల్లునట్టు ప్రవర్తించును. భర్త మోహమును భార్య గమనించి ఆ విధముగా ప్రవర్తించును. వేశ్య గొప్పవాని గుణగణములను తెలుసుకొనలేదు కదా. బొంకాడెడి స్త్రీ అన్ని విధముల మగవాని మనసును కొల్లగొట్టును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.